అండి, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి సతీష్ గారికి, అంటే నేను మామూలుగా ఇంటికాడ సతీ అంటాను, ఇప్పుడు పాస్టర్ అయినా కాబట్టి సతీష్ గారు అనాలి. చాలా సంతోషం. ఆయన ఈ పాస్టర్ గారు రొక్కం రాజు గారు నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. మా అన్న ఆయన చర్చికి వెళ్ళేవారు. అయితే సౌండ్ పెట్టి సౌండ్ రావట్లేదు. అయితే నా లైఫ్లో ఫస్ట్ టైం చెప్తున్నాను సాక్ష్యం. చాలాసార్లు స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకున్నాను కానీ ఇప్పుడు చెప్పలేదు. నేను క్రిస్టియన్ కుటుంబంలో పుట్టినప్పటికి కూడా చిన్నప్పటి నుంచి బాగా గారాబంగా పెరిగాను. అయితే చిన్నప్పటి నుంచి బండ్లు, కార్లు, డబ్బులు గట్టిగా ఖర్చు పెట్టేవాడిని ఇంటికాడ. గొడవలు మాట వినేవాడిని కదా అసలు. అయితే పాస్టర్ గారికి కూడా తెలుసు గొడవల గురించి. ఆయన మీదకి ఒకసారి గొడవకి వెళ్ళాను నేను. ఇప్పుడు నేను సారీ చెప్తున్నాను మీకు, చాలా సంవత్సరాలు అవుతుంది. ఆయన చర్చి దగ్గర కుర్చీలు పగలగొట్టాను. అది చాలా సంవత్సరాల క్రితం. అంటే తర్వాత ఇంటికాడ ఉన్నప్పుడు మనకి కష్టాలు ఏం తెలియవు, ఎంజాయ్ చేస్తాం ఇవన్నీ కూడా. నేను కొన్ని లక్షలు నాశనం చేశాను, లక్షలు ఖర్చు పెట్టాను నేను. మా డాడీ చెప్తుంటారు అప్పుడప్పుడు, 1,50,00,000 వరకు నువ్వు ఖర్చు పెట్టావు అని లెక్క చెప్తారు ఆయన. అయితే ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది అన్నీని, ఇక్కడ ఎవరెలా కష్టపడతారో ఎవరెలా బాధపడతారో అన్నీ తెలిసింది. అప్పుడు నేను ఇక్కడ ఇవన్నీ మానేసి ఇప్పుడు పొద్దున్నే బైబిల్ చదవటం, ప్రేయర్ చేస్తాం, ప్రశాంతంగా దేవుడు మంచి పొజిషన్లో ఉంచాడు. అయితే సతీష్ గురించి చెప్తాను నేను. సతీష్ రూమ్కి వచ్చేటప్పుడు సినిమా పాటలు పెట్టుకుని వచ్చేవాడు స్టార్టింగ్లోని. నేను అప్పుడు సతీష్కి ఏం చెప్పేవాడిని అంటే, నేను వాక్యాలు పంపించేవాడిని. నేను ఇక్కడ అది కన్వర్ట్ మారినాక పెద్ద పట్టించుకునేవాడు కాదు. అప్పుడు డాడీ ద్వారాగా, జ్యోతిబాబు ద్వారాగా అప్పుడు చర్చికి వచ్చేవాడు అప్పుడప్పుడు. సతీష్ కూడా చిన్నప్పుడు చర్చికి వెళ్ళేవాడు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ అమ్మమ్మతోటి. అప్పుడు కొన్ని కొన్ని తెలుసు కానీ అంత పర్ఫెక్ట్గా ఉండేవాడు కాదు. అయితే సడన్గా ఏమైందో తెలియదు, 1 మంత్లో ఇలా నుంచున్నాడు నా ముందు. అయితే నేను ఇప్పటికీ కూడా షాక్, నేను ఇంతలా ఈ పొజిషన్లో ఉంటాడని నేను అనుకోలేదు. ఈయన్ని చూసుకోవడం నేను చాలా ఇన్స్పైర్ అవుతుంటాను. మనం చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ కుటుంబంలో పుట్టి పెరిగాం, అయినా కానీ ఈయనకి వల్ల మనం లేము. నేను ఇప్పటికి కూడా చాలా సంతోషపడుతుంటాను. అయితే మీరు ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక. నేనేమన్నా తప్పు చెప్పుంటే మాట్లాడుంటే నన్ను క్షమించండి. Thank you.
ఈ బిడ్డ గురించి ఒక మాట, చరణ్ బాగుండాలని ఫస్ట్ కోరుకున్న.